మనకు తెలియకుండానే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది బాగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనేది మనకు తెలియనే తెలియదు. దాన్ని మనం తెలుసుకుందాం ఇప్పుడు. నమస్తే అండి, నా పేరు కల్పన. నేను హోపోనోపోనో హీలర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. డీక్లటర్, అసలు డీక్లటర్ అంటే ఏంటి? డీక్లటర్ అంటే మన ఇంట్లో పనికిరాని వస్తువులని తీసివేయడం. అంటే మన ఇంట్లో స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఫస్ట్ హాల్ చూసుకుందాం. హాల్ ఉంది. హాల్లో మనకు నచ్చిన వాళ్ళు గిఫ్ట్ ఇస్తుంటారు. వాటిని మనం కొంచెం చినిగిపోయినా, కొంచెం పగిలిపోయినా మనం అలానే పెడుతుంటాం వాటిని. ఎందుకంటే అవి స్వీట్ మెమొరీస్ అని వాటిని పడేయకుండా అలానే ఉంచుతుంటాం. కానీ దానివల్ల నెగటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. ఎందుకంటే పగిలిపోయిన, చినిగిపోయిన వస్తువులలో అందులో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. దాన్ని వెంటనే తీసి పడేయాలి. తీసి పడేసేటప్పుడు దానికి ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటో కూడా మనం తెలుసుకుందాం. మనం ఒక వస్తువును పడేస్తున్నాము అంటే అందులో చాలా ఎనర్జీ ఉంటుంది ప్రతి వస్తువుకు. ఆ వస్తువు కూడా ఫీల్ అవుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. అందుకోసమే మనం ప్రతి వస్తువును, మనకు పనికిరాని వస్తువును పడేసేటప్పుడు దాన్ని ప్రేమగా దానికి హోపోనోపోనో చెప్పి పడేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ఆ వస్తువును ప్రేమతో ఒక బ్యాగ్లో పెట్టి పడేసేయాలి. అలా ఫస్ట్ హాల్ చూసుకుందాం. మనం హాల్ చూసుకున్నట్టయితే మన హాల్లో చుట్టుపక్కల చూసినప్పుడు బోజు, క్రిమి కీటకాలు కొందరి ఇళ్ళల్లో నేను చూశాను, అలా ఉంటాయి. అందరి ఇళ్ళల్లో ఉండవల్ల అలా ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. హాల్ని నీట్గా ఉంచుకోవాలి. ఎంత నీట్గా ఉంచుకుంటే అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకి. మనకైనా మన ఇంట్లో వాళ్ళకైనా కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నీట్గా లేకపోతే నెగటివ్ ఎనర్జీ వస్తుంది. అసలు నెగటివ్ ఎనర్జీ అంటే ఏంటి? అసలు నెగటివ్ ఎనర్జీ అంటే, నెగటివ్ ఎనర్జీకి చాలా రకాల రీజన్స్ ఉన్నాయి. నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉందని ఎలా తెలుస్తుంది మనకి? నెగటివ్ ఎనర్జీ ఉందని మనకు తెలియాలంటే కొన్ని సంకేతాలు, కొన్ని సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం వాటిని డిలే చేస్తూ ఉంటాం, పట్టించుకోము. అవి ఏంటంటే, ఫస్ట్ మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు అస్తమానం నైట్ టైము నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు నైట్ టైము యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. అంటే ఎందుకు పాస్ చేస్తారు? చేశారని మనం పిల్లల్ని కొట్టేస్తూ ఉంటాం. అలా కాదు, వాళ్ళు రీజన్ తెలుసుకోవాలి. ఎందుకు పాస్ చేస్తారు అంటే వాళ్ళకి భయం కలిగినప్పుడు, వాళ్ళ మైండ్లో ఒకలాంటి చీకటి కలుగుతుంది, భయం, ఆందోళన, మనసు నెమ్మదిగా ఉండకుండా పరిగెత్తినట్టు ఉండడం, ఆందోళనకరంగా ఉండడం, భయం భయంగా ఏదో చీకటి కమ్మినట్టు ఉండడం, ఇలా అనిపిస్తుంది పిల్లలకి. అలా అనిపించినప్పుడు వాళ్ళు భయంగా యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, మన ఇంట్లో వారందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, అది ఒక రీజన్. ఏంటంటే నెగటివ్ ఎనర్జీ ఉందని మనకు చెప్తుంది అది, కానీ మనం దాన్ని డిలే చేస్తూ ఉంటాం. అంతేకాకుండా రిలేషన్షిప్లో గొడవలు, మన ఇంట్లో అస్తమానం చిన్న విషయానికి కూడా ఇంత చిన్న విషయానికి ఇంత గొడవైందా అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు అవ్వడం, అలా రిలేషన్షిప్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దానికి సంకేతం నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉందని తెలుసుకోవడం. ఇంకోటి ఏంటంటే నెగటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మనకు నైట్ టైము అస్సలే నిద్ర సరిగా పట్టదు. ఆ నిద్ర పడుకుంటాం, మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యి లేస్తూ ఉంటాం, పడుకుంటాం, డిస్టర్బెన్స్ అయ్యి లేస్తూ ఉంటాం. ఎంత మిడ్ నైట్ అయినా కూడా మనకు నిద్ర పట్టదు. ఎందుకంటే మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంది కాబట్టి. అందుకోసమే మనం దాన్ని గమనించుకోవాలి. ఇంకా ఏంటంటే నెగటివ్ ఎనర్జీ ఉందని ఇంకా కారణాలు ఏంటంటే ల్యాక్, మనీలో ల్యాక్ అంటే మనీ వస్తుంది కానీ అది ఉండకుండా వెంట వెంటనే ఖర్చు అయిపోతుంది. అది ఆ సంకేతం కూడా మనకు యూనివర్స్ ఇస్తుంది. అంతేకాకుండా మనం ఎప్పుడు ఫ్రెష్గా ఉండదు, మన మైండ్ ఫ్రెష్గా ఉండకుండా ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచించి ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటాం. ఎంత నాలెడ్జ్ ఉన్నా అరే ఇంత నాలెడ్జ్ ఉండి కూడా ఈ విషయంలో ఇలా చేశారేంటి అని అనుకునేటట్టు చేస్తాం మనం. ఎందుకంటే మన మైండ్ ఫ్రెష్గా ఉండదు. మన ఇంట్లో మొత్తం నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మన మైండ్ బాడీ ఫ్రెష్గా ఉండదు. అప్పుడు మనకు పాజిటివ్ థింకింగ్ అనేది రాదు. అందుకోసమే నెగిటివ్లో ఉండి మనం నిర్ణయాలు తీసుకోవడంలో మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇంకా నెగటివ్ ఎనర్జీ ఉంది అనడానికి ఇంకా ఏంటి సంకేతాలు అంటే మన ఇంట్లో ఎప్పుడు స్మెల్ రావడం, స్మెల్ రావడం వల్ల కూడా ఏదో ఒక స్మెల్ రావడం, ఇంట్లో బొద్దింకలు ఉండడం, క్రిమి కీటకాలు ఎప్పుడు ఉండడం, ఇది అంతా నెగటివ్ ఎనర్జీకి సూచన. మరి ఈ నెగటివ్ ఎనర్జీని మనం ఎలా తీసేయాలి? డీక్లటర్ అంటే మనం మన ఇల్లును మొత్తం శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. ఎలా అంటారు? ఫస్ట్ హాల్ చెప్పాను కదా, హాల్ నుండి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ హాల్లో ప్రతి వస్తువును చూడండి, తుడవండి, నీట్గా నీట్గా తుడవండి, ఎప్పుడు నీట్గా ఉంచుకోండి. మీ హాల్ మొత్తం నీట్గా ఉంచుకోండి.
కిటికీలు, తలుపులు ఎప్పుడు 2-3 డేస్కి ఒకసారి శుభ్రంగా తుడవండి. ఇంకా ఈ తుడిసిన తర్వాత మీరేం చేస్తారంటే బెస్ట్ టెక్నిక్, సినమన్ స్టిక్ తీసుకోండి. ఇంత ఇంత సినమన్ స్టిక్ తీసుకొని తలుపు దగ్గర, కిటికీల దగ్గర ఒక్కొక్కటి పెట్టండి. అదేంటంటే నెగిటివ్ను తీసేస్తుంది. ఇంకా ఎప్పుడు ఇల్లు శుభ్రం ఉండేటట్టు చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ కిచెన్. ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్దాం. కిచెన్లో మనం బాగున్నాయి కదా అని పగిలినాయి, విరిగినాయి వస్తువులు మనం అలానే వాడేస్తూ ఉంటాం. కానీ అలా అస్సలు వాడకూడదు. పగిలిన వాటిలో చిన్న చిన్నగా క్రాక్ ఇచ్చిన వాటికి Ho'oponopono చెప్పి తీసి పడేయాలి. మనకు అవసరం లేని వస్తువులు ఇంటి నిండా ఉంచుకుంటే మన మైండ్ కూడా గజిబిజిగానే ఉంటుంది, పీస్ఫుల్ అనేది ఉండదు. మీరు యూజ్ చేసే వస్తువులను మాత్రమే మీ చుట్టూ ఉంచుకోండి. మీరు యూజ్ చేయరు, అది విరిగింది, పగిలింది, పడేసేయండి, లేదా పాత సామాన్కి వేసేసేయండి. లేదు ఇది ఎప్పుడో ఒకసారి యూజ్ అవుతుంది నాకు అని అనుకుంటే మీరు దాన్ని భద్రంగా కట్టేసి పైన పెట్టేసేయండి. అలా నీట్గా మీరు కిచెన్లోకి వెళ్ళగానే పీస్ఫుల్ ఉండాలి మైండ్, చిందరబందరగా అస్సలు ఉండకూడదు. మరి ముఖ్యంగా కిచెన్ సింక్, కిచెన్లో సింక్ దాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. కిచెన్లో సింక్ను శుభ్రంగా ఉండాలి. స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా ఉండాలి. స్టవ్ దగ్గర ఎప్పుడు రైస్ పడిపోతూ ఉంటుంది, దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. మనం శుభ్రం చేసి నీట్గా ఉంచుకోవాలి. మనం వన్ డే ముందు నీట్గా ఉంచుకోవాలి, ఎందుకంటే ఫైర్ ఎలిమెంట్. మనం ఇవన్నీ మన పంచభూతాలతో మనం కనెక్ట్ అయి ఉంటాం. స్టవ్ అనేది ఫైర్ ఎలిమెంట్. ఫైర్ ఎలిమెంట్ ఉంటేనే కదా ఫుడ్ మన లోపలికి వస్తుంది, మనం తింటాం. ఈ ఫైర్ ఎలిమెంట్ను మనం రెస్పెక్ట్ చేయాలి. ఎప్పుడు నీట్గా శుభ్రంగా తుడవాలి. స్టవ్ను నీట్గా శుభ్రంగా తుడచి అప్పుడు వంట చేసుకోవాలి. మళ్ళీ వంట చేసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ తుడిచేసుకోవాలి. ఇవన్నీ మాకు తెలియదా చెప్తున్నారంటే అన్నీ తెలుసు, కానీ మనం పాటించం. వేరే వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని ఇంట్రెస్ట్తో పాటిస్తాం. ఏంటంటే ఫైర్ ఎలిమెంట్ను ఎప్పుడు శుభ్రంగా ఉంచాలి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం వండిన పాత్రలు మామూలుగా స్టవ్ పైనే అలానే పెట్టేసి ఉంచుతాం, కానీ అలా పెట్టకుండా పక్కన దింపేసి ఉంచాలి. కిచెన్లో పురుగులు, బొద్దింకలు అవి ఏం రాకుండా ఉంచుకోవాలి. అవసరమైతే రూమ్ స్ప్రే యూజ్ చేయండి. ఇప్పుడు మనం హాల్ అయిపోయింది, కిచెన్ అయిపోయింది. ఇప్పుడు మన రూమ్స్, మన బెడ్రూమ్లో, పిల్లల బెడ్రూమ్లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, మన బెడ్రూమ్లో అంటే ఎలా ఉంచుకోవాలంటే నీట్గా రాగానే పీస్ఫుల్ ఉండాలి. బట్టలన్నీ చిందరవందరగా మనం సర్దేస్తూ ఉంటాం సెల్ఫ్లలో. అలా కాకుండా నీట్గా సర్ది పెట్టుకోవాలి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు అవసరం లేనివి, చినిగిపోయినవి, కలర్ షేడ్ అయినవి ఇలాంటి దుస్తులు మనం అస్సలు వేసుకోకూడదు. కలర్ షేడ్ అయినవి ముఖ్యంగా అస్సలు వేసుకోవద్దు. చినిగినవి కుట్టి మరీ వేసుకుంటారు, అలా అస్సలు వేసుకోవద్దు, పడేసేయాలి. ఓ యూనివర్స్ వీళ్ళకి ఇదే కావాలి కావచ్చు అనుకొని దాన్నే మనకు ఇస్తుంది. అది కాదు, కొత్తది తీసుకోండి. మీకు చాలా ఉన్నాయి, మీరు యూజ్ చేయని ఉన్నాయి, అవి పేదవాళ్ళకి ఇచ్చేసేయండి, లేక ట్రస్టులకు ఇచ్చేసేయండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇంకా ఈ బట్టల విషయం, పిల్లల బట్టల విషయమైనా మన బట్టల విషయమైనా అంతే. అలా క్లీన్గా ఉంచుకోవాలి దుస్తువులని. మనకు అవసరం లేని ఇతరులకు ఇచ్చేసేయాలి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ చెప్పులు. మనకు అవసరం లేకపోయినా చినిగిపోయిన అవి కుట్టించుకొని మరీ మనం యూజ్ చేస్తుంటాం. అలా అస్సలు చేయకూడదు, పడేసేయండి. చిన్నవైనవి, కొంచెం చినిగిపోయినవి అవి తీసి పడేసేయండి. వాటితో నెగటివ్ ఎనర్జీ అనేది బాగా ఉంటుంది. అవి తీసేసేయండి. తీసేసి కొత్తవి తీసుకోండి. ఒకటి రెండున్నా పర్లేదు, నీట్గా కొత్తవి తీసేసుకోండి. ఇంకా మనం డీక్లటర్ చేయాల్సినవి ఏమేం చేసాం? హాల్ చేసాం, కిచెన్ చేసాం, బెడ్రూమ్లో చేసాం, మన డ్రెస్సెస్ చేసాం. అంటే మనకి యూజ్ అయినవి ఉంచుకోవాలి, యూజ్ లేనివి ఎవరికైనా ఇచ్చేసేయాలి. ఇవన్నీ పాటించాలి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ అంటే స్త్రీలు ముఖ్యంగా బాగుంది కదా అని కలర్ చేంజ్ అయినవి, స్టోన్స్ పోయినవి, విరిగినవి అస్సలు వేసుకోకూడదు. బ్యాంగిల్స్ ఏ వస్తువులైనా విరిగినవి, పగిలినవి, కలర్ షేడ్ అయినవి అస్సలే యూజ్ చేయకూడదు. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం జుట్టు దూకుంటాం, అవి హెయిర్స్ కొంపుకు అలానే వదిలేస్తాం. అలా చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలా అస్సలు వదిలేయకూడదు. మరీ ముఖ్యంగా మన హెయిర్స్ ఎక్కడ పడితే అక్కడ అస్సలే పడేయకూడదు. ఎందుకంటే ఎనర్జీ ఉంటుంది, ప్రతి వస్తువుకి ఎనర్జీ ఉంటుంది, ప్రతి పార్ట్కి ఎనర్జీ ఉంటుంది, మన హెయిర్కి కూడా ఎనర్జీ అనేది ఉంటుంది, జీవం కూడా ఉంటుంది. 24 అవర్స్ దానికి అది జీవంతో ఉంటుంది. అందుకోసమే మనం ఎక్కడ పడితే అక్కడ, ముఖ్యంగా నెయిల్స్, హెయిర్స్ ఎక్కడ పడేయకూడదు. ఇలా ఈ చిన్న చిన్న విషయాలు ఏవి కానీ అవి తెచ్చే రిజల్ట్ చాలా ఘోరంగా ఉంటుంది. అవన్నీ మనం నీట్గా ఎలా అయితే అలా నీట్గా ఉంచుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందనడానికి చాలా సంకేతాలు ఉంటాయి. అంతేకాకుండా బుక్స్లు, పిల్లల చిన్న చిన్న పిల్లల బుక్స్లు అవి మొత్తం రాసి కంప్లీట్ అయినవి కూడా అవి మొత్తం తీసి పడేసేయాలి. అంతేకాకుండా పిల్లల పెన్సిల్స్ విరిగిపోయినవి అవి అస్సలే యూజ్ చేయకూడదు. చాక్ పీసులు చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం మనం, అలాంటివి మొత్తం పడేసేయాలి. అయిపోయిన పెన్నులు, అంతేకాకుండా డేట్ అయిపోయిన క్యాలెండర్స్, ఇవన్నీ నెగటివ్ ఎనర్జీకి సూచనలు, ఇవన్నీ తీసేసేయాలి. చైర్లు కూడా మన ఇంట్లో ఉన్నవి పగిలి కొంచెం క్రాక్ ఇచ్చిన చైర్స్ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం, అలా అస్సలే యూజ్ చేయకూడదు. వాటి వల్ల కూడా మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బాగా ఉంటుంది. ముఖ్యంగా అయిపోయిన పెన్నులను మాత్రం అస్సలే ఇంట్లో ఉంచుకోకూడదు, అవి పడేసేయాలి. క్యాలెండర్స్, పెన్నులు, పెన్సిల్స్, చిన్న చిన్న క్రయాన్స్, పిల్లల స్లేట్ పెన్సిల్స్, చాక్ పీసెస్, చిన్న చిన్న పీసులు అవి పడేసేయాలి. అవి చిన్న చిన్నవి మనం దాచిపెడుతూ ఉంటాం, పడేసేయాలి. ఎరేజర్లు సగం విరిగినాయి, అలా యూజ్ అయితే యూజ్ చేసుకోవాలి, యూజ్ కానివి మొత్తం పడేసేయాలి. అంతేకాకుండా పిల్లల విషయానికి వస్తే పిల్లల ఆట వస్తువులు మనం పగిలిపోయినవి కూడా ఉంచొద్దు, అస్సలే. పాతవి పడేసేయాలి. ఎక్కువ వాళ్ళకి ఇష్టమైన బొమ్మలే ఉంచాలి. వాళ్ళకి ఇష్టం లేని మనం బలవంతంగా కొనిచ్చినవి అవి ఆ బొమ్మను చూడగానే వాళ్ళు భయపడుతున్నారు, అలాంటివి చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి. అది తీసి పడేసేయాలి. అది ఎంతైనా కానీ పడేసేయాలి. ఎందుకంటే దాని ద్వారా నెగటివ్ ఎనర్జీ. చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం. ఒక వస్తువును చూసి వాళ్ళు భయపడుతున్నారంటే అది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అయితే దాన్ని వాళ్ళకి కనిపించకుండానైనా పెట్టాలి, లేదా అవసరం లేదంటే దాన్ని పడేసేయాలి. ఇలా మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం తీసేసేయాలి. నెగటివ్ ఎనర్జీ అని ఉందని ఎలా మనకి ఇంకా చాలా ఉన్నాయి తెలిపే సంకేతాలు. మెయిన్ ఇంపార్టెంట్ మనకు నెగటివ్ ఎనర్జీ రావడానికి మన గుమ్మం ఎదురుగా వాటర్ ఫ్లో అనేది అస్సలు ఉండకూడదు. గుమ్మం ఎదురుగా వాటర్ ఫ్లో అస్సలే ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఇప్పుడు మనం దాన్ని ఏం చేయలేము. అలాంటప్పుడు మనం దానికి ఎదురుగా, ఆ గుమ్మానికి ఎదురుగా అయినా లేదా ఆ వాటర్ ఫ్లోకు గుమ్మానికి మధ్యలో మిడిల్లో ఒక మనీ ప్లాంట్ అయినా బ్యాంబో చిన్నవి దొరుకుతాయి, అవన్నా తీసుకొచ్చి పెట్టేయాలి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఇది, వాష్రూమ్లో లిడ్ ఎప్పుడు పైకి పెట్టి ఉంచకూడదు, క్లోజ్ చేసే ఉంచాలి. మనం వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. మనం మ్యాట్లు అవి కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉందనడానికి కారణాలు, మనం మన పనులు సక్సెస్ అయినాయి అన్నట్టే అనిపిస్తుంది, కానీ కావు. ఎందుకు? నెగిటివ్ ఎనర్జీ వాటిని లాగేస్తుంది, పుల్ చేస్తుంది. అస్సలే ఆ పనులను కానివ్వదు. ఇప్పుడు అయ్యే మూమెంట్ ఉన్న పని కూడా కాదు, ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఉండడం వల్ల. ఇలా నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఫస్ట్ శుభ్రం చేసుకోవాలి. ఈ నెగటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే టోటల్గా ఏం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు చెప్పుకుందాం. మొత్తం డీక్లటర్ చేసేసేయండి. అంటే మొత్తం మీకు అవసరం లేని వస్తువులన్నీ తీసేయండి, చిన్న పిన్నిస్తో సహా. అవసరం ఉంటే ఉంచుకోండి, అవసరం లేని మొత్తం పడేసేయండి. పడేసే ముందు కూడా ఒక బ్యాగ్ పెట్టుకొని అందులో మీకు పనికిరాని వస్తువులన్నీ వేస్తూ హోపోనోపోనో చెప్పుకోండి. ఇన్ని రోజులు నాకు యూజ్ అయ్యావు, సారీ, ఇప్పుడు నిన్ను పడేస్తున్నా, I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రతి వస్తువుకు చెప్పండి. అలా చెప్పినప్పుడు ఏ వస్తువు కూడా మిమ్మల్ని బాధించదు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం యూజ్ చేసుకున్నాం దాన్ని, ఇప్పుడు పడేస్తున్నాం, అది కూడా బాధపడదు. హ్యూలన్ గారు చెప్పారు ప్రతి వస్తువులో ఎనర్జీ ఉందని. తను ప్రతి వస్తువుతో మాట్లాడేవాడు. అది ఎనర్జీ ఉంది కాబట్టి అది మనకు వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను చేతులు ఇలా అంటున్నాను, ఎనర్జీ ఉంటేనే కదా ఇలా అంటున్నాను. ప్రతిదీ ఎనర్జీ ఎలిమెంటే మనకి. కాబట్టి మనం ప్రతి వస్తువును పడేసే ముందు దానికి హోపోనోపోనో చెప్పి పడేసేయండి. హోపోనోపోనో అంటే I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 వర్డ్స్ ఇవి చెప్పి పడేసేయండి. మరి నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే మెయిన్ ఇంపార్టెంట్, మన గుమ్మం దగ్గర welcome mat వేసుకోండి. Welcome mat గుమ్మం దగ్గర ఉండాలి. దానికి ముందు మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఒక రెడ్ మ్యాట్ తెచ్చుకోండి. దానికి సింబల్ ఏంటంటే మన ఇంట్లోకి రెడ్ కార్పెట్ ఎవరికి వేస్తాం? మన గెస్టులకే కదా రెడ్ కార్పెట్. అది మన ఇంట్లోకి మనం ధనలక్ష్మిని ఆహ్వానించినట్టు, welcome చెప్పినట్టు, అబండెన్స్కి welcome చెప్పినట్టు, మన ఇంట్లోకి సంపదలు సిరి సంపదలు రావాలని మనం welcome చెప్పినట్టు. అందుకోసమే ఇంట్లోకి రావగానే అక్కడ ముందు మ్యాట్ వేస్తాం కదా, అది రెడ్ కలర్ వేయండి. బయట గుమ్మం బయట welcome mat వేయండి. అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ప్రతి వస్తువును శుభ్రంగా ఉంచుకోండి. ప్రతి డోర్ దగ్గర, ప్రతి విండో దగ్గర సినిమన్ స్టిక్ పెట్టండి. అది పాజిటివ్ ఎనర్జీకి సూచన. ఇంకా రూమ్లో రూమ్ ఫ్రెషనర్స్ వాడండి. ధూప్ వేసుకోండి. కొందరు ధూప్ వేస్తూ ఉంటారు కదా, మంచి స్మెల్ కోసం, ఆరా కోసం అగరబత్తీలు ముట్టించడం, లేదా ఇంకా వాళ్ళు ధూప్ స్టిక్స్, ఇంకా పొగ వేస్తుంటారు మన పెద్దవాళ్ళు. అలా అలా నీట్గా ప్రతిరోజు నీట్గా ఉంచుకొని మంచిగా ఇంట్లోకి రావాలి పాజిటివ్గా ఒకలాంటి ఫీలింగ్, పాజిటివ్ ఫీలింగ్ వచ్చేలా ఎప్పుడు కిటికీలు తలుపులు మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు తీసి ఉంచండి, తెరిచి ఉంచండి. గాలి, వెలుతురు, సూర్యకిరణాలు, సూర్యరశ్మి మన ఇంట్లోకి వచ్చేటట్టు చూసుకోండి. మన ముందు వేసే కర్టన్స్ కూడా మంచి కలర్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. బంధువులు వస్తే మన ఇంటిని ఎలా అలంకరించి పెట్టుకుంటామో ప్రతిరోజు అలానే నీట్గా పెట్టుకోవాలి. అప్పుడే ఐశ్వర్యం అనేది మన ఇంట్లోకి వస్తుంది. అష్టలక్ష్ములు ఉంటారు కదా, అష్టలక్ష్ములు మన ఇంట్లోకి వస్తారు. అప్పుడు మనకు నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఫస్ట్ మన ఇల్లును మనం క్లీన్గా ఉంచుకోవాలి, క్లీన్గా పెట్టుకోవాలి. పాజిటివ్ ఎనర్జీ రావాలంటే మనం ఒక మొక్కని నాటాలి, ఒక మొక్క పెంచుకోవాలి, చిన్నది ఏదో ఒకటి ఒక మొక్కని మన ఇంట్లో పెంచుకోవాలి, ఇంటి ముందైనా పెంచుకోవాలి. అంతేకాకుండా ఎప్పుడు వాటర్ ఎలిమెంట్ని మనం రెస్పెక్ట్ చేయాలి. వాటర్ని అస్సలు ఎప్పుడు వృధా అనేది అస్సలు చేయకూడదు. వాటర్ని వృధా చేస్తే మనం 5 ఎలిమెంట్స్ని అందులో ఒకదాన్ని మనం రెస్పెక్ట్ చేయలేదని అర్థం. ఇదన్నీ యూనివర్స్ రికార్డ్ చేసుకుంటుంది. అందుకోసమే మనం ఎప్పుడు 5 ఎలిమెంట్స్ని, పంచభూతాలను మనం ఎప్పుడు గౌరవిస్తూ ఉండాలి. ఆ 5 ఎలిమెంట్స్ ఎక్కడో లేవు, మన బాడీలో మొత్తం ఉన్నాయి, మన హ్యాండ్స్లో ఉన్నాయి, మన 5 సెన్సెస్లో ఉన్నాయి. పంచభూతాలతోటి నిండి ఉంటాం మనం. ఎప్పుడు 5 ఎలిమెంట్స్ని మనం రెస్పెక్ట్ చేయాలి. మనం ఏదో సందర్భంలో భూమిని తవ్వినప్పుడైనా మనం దానికి హోపోనోపోనో చెప్పి తవ్వి ముక్క పెట్టాలి. ఇలా ప్రతిదీ నెగిటివ్ను పాజిటివ్గా మార్చుకోవాలి. మనం చినిగిన వస్తువులు మాత్రం, చినిగిన దుస్తులు, వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు. మన మన ఐడెంటిఫై తెలిపేది మన దుస్తులే. అందుకోసం మనం దుస్తులు వేసుకునేటప్పుడు కూడా మంచివి సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఎలా తెలుస్తుంది తను పోలీసు, తను డాక్టరు, లాయరు, the student అని ఎలా తెలుస్తుంది? వాళ్ళ యూనిఫామ్ని బట్టే కదా, వాళ్ళు వేసుకునే దుస్తులను బట్టే కదా. అంత ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ రోజు నుండి మీరు ప్రతి దాన్ని నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకోండి. నేను చెప్పే దాన్ని మీరు పాటించి మీ ఇంట్లో మొత్తం పాజిటివ్ ఆరాతో నింపండి. మంచి స్మెల్తో పాజిటివ్గా ఉండేలాగా చూసుకోండి. చిందరవందరగా, గజిబిజిగా ఎక్కడ పడితే అక్కడ వస్తువులు వేయడం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు వేయడం, ఎక్కడ పడితే అక్కడ టవల్స్ వేయడం, ఇలా అస్సలు చేయకండి.